ఇదిగోండి TDR బాండు. ఈ అవినీతిని కాల్చేస్తున్నాం, ఈ అవినీతిని కాల్చేస్తున్నాం, ఈ అవినీతితో ఇక్కడ అంతం అయిపోయింది. ఇదిగో కరుణాకర్ రెడ్డి, నువ్వు సంపాదించిన డబ్బులు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపున నేను చెప్తున్నా, ప్రతి రూపాయి కూడా వసూళ్లు చేస్తాం, మీ ఆస్తులు జప్తు చేస్తామని కూడా నేను మనవి చేస్ మనవి చేస్తున్నానని కూడా చెప్తా ఉన్నాను. వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలి. ఈ రెండు నాలుగు వేల కోట్ల TDR బాండ్లో ఎవరెవరు ఎంత దోసుకున్నారు, కరుణాకర్ రెడ్డి ఎంత దోసుకున్నాడు, మోహిత్ రెడ్డి టూడా చైర్మన్గా మీరెంత ఇచ్చారు, అభినయ్ రెడ్డి ఎంత దోసుకున్నాడు, జగన్మోహన్ రెడ్డికి ఎంత వాటా పోయిందనేది కూడా బయటకు రావాలని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, చాలామంది ల్యాండ్లు మేము ఇయ్యము, మా భూములు మేము ఇయ్యము అంటే కూడా రౌడీయిజం చేసి గూండాలను పంపించి కత్తులు కత్తులు చూపించి బెదిరించి ఈరోజు ఆ భూములు తీసుకున్నారనేది తిరుపతిలో TDR బాండ్లు తీసుకున్న వాళ్ళ గురించి వాళ్ళని పోయి అడిగితే వాస్తవాలు చెప్తారని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది నిజమా కాదా? నీ గూండాలను పెట్టి మేము ఈవంటే బెదిరించి దౌర్జన్యం చేసి తీసుకున్నారా లేదా అని కూడా మేము అడుగుతున్నాం. ఏం కరుణాకర్ రెడ్డి, ఈరోజు నేను అడుగుతున్నా, ఇదే టీం, ఇదే హరిత, ఇదే వెంకట వెంకటరమణారెడ్డి ఐఏఎస్ ముప్పై నాలుగు వేల ఎపిక్ కార్డ్స్లో వీళ్ళ పాత్ర లేదా అని నేను అడుగుతున్నా. అంతే, వీళ్ళని అడ్డం పెట్టుకొని ఒక పక్క నాలుగు వేల కోట్ల రూపాయలు బాండ్లు ఇష్యూ చేసి దాంట్లో డబ్బులు గుంజేసేసి దొంగ ఓట్లలో కూడా వీళ్ళకి హస్తం ఉంది, ఉందా లేదా అని అడుగుతున్నా. ఇవన్నీ వాళ్ళ ఉన్న టైంలోనే జరిగినాయి. ఇది వెంటనే వీళ్ళందరినీ సస్పెండ్ చేసేసి ఎఫ్ఐఆర్ కట్టాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మేము దీని మీద ఎంక్వైరీ పెడతాం. దీని మీద వెంటనే హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ ఉంటుంది. టీ TDR బాండ్లు తీసుకున్న న్యాయబద్ధంగా తీసుకున్న వాళ్ళకి న్యాయం జరిగే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది, కూటమి ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను. కానీ ఈ విషయంలో నేను ఒక మాట చెప్పాలి. ఈ TDR బాండ్ల కోసం పోరాడిన జనసేన పార్టీ అయితే ఏమి, భారతీయ జనతా పార్టీ భానుప్రకాష్ ఏమైతే ఏమి, కిరణ్ అయితే ఏమి, ఇంకా కూడా తెలుగుదేశం పార్టీలో రాజా రాజశేఖర్ అయితే ఏమి, వీళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. Thank you. మీరు తిరుపతిలో ఉండి పోరాడారు. ఈరోజు మా కూటమి అభ్యర్థి శ్రీనివాసులు గారికి చెప్తున్నాం, సీనన్న దయచేసి దీన్ని టేకప్ చేయండి, దయచేసి దీన్ని టేకప్ చేయండి, ఈ అవినీతిని బయటికి తీసుకురమ్మని మా కూటమి అభ్యర్థికి కూడా మేము అపీల్ చేస్తున్నాం. ఆ హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఈ అవినీతి భోగోతం తొందరలో బయటపెట్టి వీళ్ళందరినీ అబ్బా కొడుకుల్ని, బ్రోకర్ అబ్బా కొడుకుల్ని అందరినీ జైలుకు పంపించేది ఖాయమని కూడా నేను మనవి చేస్తున్నాను.